యుఎస్ లో దారుణం చోటు చేసుకుంది. అమ్మ అనే పదానికి మాయని మచ్చ తీసుకొని వచ్చింది. ఎవరైనా కన్నబిడ్డ ఆకలితో ఉంటే ఆ యొక్క బిడ్డ ఆకలిని ప్రపంచంలో ఏ తల్లైనా సరే తీరుస్తుంది. తాజాగా యుఎస్ లోని నార్త్ కరోలినాలో ఇండియాకు చెందిన ప్రియాంక భర్త కుమారుడితో ఉంటుంది. భర్తతో గొడవలు జరుగుతూ ఉండడంతో భర్త ఇంటి నుంచి వెళ్లిపోయాడు. ప్రియాంకకు ఎవరు ఫోన్ చేసినా సరే స్పందించేది కాదు. ఇటీవల తన కొడుకు అపస్మారక స్థితిలోకి వెళ్లాడని ఆమె పోలీసులకు సమాచారం అందించింది. కుళ్ళిపోయిన బాలుడి శరీరాన్ని చూసి పోలీసులు షాక్ అయ్యారు. తిండి పెట్టకుండా ఆ యొక్క బాలుడి చావుకి ఆమె కారణమైందని చెప్పి పోలీసులు వెల్లడించారు. ప్రస్తుతం కేసు నమోదు చేసి విచారణ చేస్తూ ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. కనీసం ఆ యొక్క పిల్లవాడు తిన్నాడా లేదా అని చూడకుండా ఆ పిల్లవాడు అపస్మారక స్థితిలోకి వెళ్ళినప్పుడు అలాగే యొక్క బాలుడి శరీరం కూడా కుళ్ళిపోయిన వ్యవస్థలో ఉందని చెప్పి పోలీసులు ఆ యొక్క బాలుడి శరీరాన్ని చూసి భావోద్వేగానికి లోనయ్యారు. కన్న తల్లి ఇలా తిండి పెట్టకుండా తన బిడ్డను ఎలా చంపుతుందని చెప్పేసి వాళ్ళు కూడా చాలా ఎమోషనల్ అయ్యారు. ప్రస్తుతం ఈ యొక్క సంఘటన యుఎస్ లో సంచలనంగా మారింది.